Hi అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము చెన్నై వచ్చేసామండి. చెన్నైలో సెయింట్ థామస్ చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం ఫస్ట్ చూడటానికి. ఇదైతే ఫస్ట్ స్టార్టింగ్ అండి. గేట్ గేట్ నుంచి నేను మీకైతే చూపిస్తున్నాను ఒకసారి. సెయింట్ థామస్ చర్చి యొక్క పక్కనండి మొత్తం పార్కింగ్ ఏరియా, చాలా పెద్ద ప్లేసే ఉంది. మనం ఎంత వెహికల్ తెచ్చుకున్నా మనం పార్కింగ్ చేసుకోవచ్చండి, ఏం కాదు. ఒక ఫిఫ్టీ రూపీస్ ఏం తీసుకుంటారు అంతే. ఇదంతా మన చర్చి అండి. మీకు మొత్తం చూపిస్తున్నాము, ఒకసారి క్లియర్గా చూసుకోండి. చర్చి కట్టడం అయితే చాలా బాగా కట్టారు, చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా ఫోన్లో కంటే కూడా రియల్గా చూస్తుంటే చాలా బాగుంది. మాకైతే భలే అనిపించింది ఇలా దగ్గరుండి చూస్తుంటే. ఇదైతే మనకి చర్చి పక్క వైపు అండి. మేము మీకు మొత్తం చూపిస్తున్నాము పక్క. ఈ చర్చి మనకి సిక్స్టీన్త్ సెంచరీలో కట్టారండి, అందుకే సూపర్ అయితే సూపర్ ఉంది. ఇది మొత్తం మనకి నేను మొత్తం స్టార్టింగ్ నుంచి మొత్తం తిరిగి చూపిస్తున్నాను చూడండి. గేటు దగ్గర నుంచి చర్చి మొత్తం తిరిగేసి రావాలంటే మనం ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది. అంత పెద్ద చర్చి అండి. మనకి ఎదురుగా రూమ్స్ కూడా ఉంటాయి అనుకుంటా. ఇక్కడైతే ఆ రోజు ఒక మ్యారేజ్ జరుగుతుంది, కొంచెం హడావుడిగా ఉంది అంతా, కానీ బాగుంది చర్చి దగ్గర అంతా. ఇదంతా పార్కింగ్ ఏరియా. మేమైతే టెంపో పెట్టుకొని వచ్చేసాము. ఓకేనా? ఇదంతా మ్యారేజ్కి వచ్చిన వాళ్ళండి, అంతా ఒక డ్రెస్ కూడా పెట్టుకున్నారు. చూడటానికైతే చాలా బాగుంది. ఇప్పుడు చూసారా, చర్చి ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు గేట్ వరకు మేము చూపిస్తున్నాము. మీరు చర్చి మొత్తం ఎలా ఉంటుందో ఒకసారి చూడండి, ఓకేనా? మా చిన్నోడండి ఇక్కడ సెయింట్ థామస్ గారి యొక్క ఎప్పుడు చర్చి ఎప్పుడు కట్టారు ఏంటి అని చెప్పేసి వివరాలు ఉంటాయి, మనం ఒకసారి చూసుకోవచ్చు అక్కడ. ఇదంతా చర్చి ముందండి, ఖాళీ ప్లేస్లో. వీడు మా పెద్దోడు మిక్కీ. ఇప్పుడైతే మనం చర్చి లోపలికి వెళ్తున్నామండి.
ఇప్పుడు మనం చర్చి లోపలికి వెళ్తున్నాం. చర్చి లోపల అయితే ఇట్లా డెకరేషన్ చేశారు. అక్కడ ఒక మ్యారేజ్ జరుగుతుందని చెప్పాను కదా, వాళ్ళైతే ఇట్లా డెకరేషన్ చేసుకున్నారు. చర్చి లోపల చూసారా ఒకసారి, చాలా బాగుంది, చాలా బాగా కట్టారండి. దగ్గరుండి చూస్తే ఆ ఫీలింగ్ చాలా బాగుంది. ఇప్పుడు చర్చి యొక్క ఫ్రంట్ భాగంలో అండి ఇది. ఇప్పుడు మనం బెంచెస్ ఉన్నాయి కదా, ఆ బెంచెస్ ఓన్లీ ముందు భాగం, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా బెంచెస్ ఉంటాయి. ఒకేసారి చాలామంది కూర్చోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తుంది ఓన్లీ ఫ్రంట్ వైపు బెంచెసే చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అయితే మనకి ఫోన్లో కనిపించవు. ఇదంతా చర్చి లోపల. ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా మేమేనండి, మా ఫ్యామిలీ మెంబర్స్ మేము అందరం కలిసి వెళ్ళాము. మొత్తం ఫైవ్ మెం ఫైవ్ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళామండి. మనం ఎక్కడికన్నా టూర్కి వెళ్ళాలంటే ప్లాన్ చేసుకోండి, ఒక four five members four five families కలిసి వెళ్ళండి. మనకి బడ్జెట్ అనేది చాలా తక్కువలో అయిపోతుంది. ఒకళ్ళిద్దరు వెళ్ళినా కానీ మనకు అక్కడ ఎంజాయ్మెంట్ ఉండదు, ఏముండదు. ఇట్లా అందరం కలిసి వెళ్తే మనకి బడ్జెట్ తక్కువ అవుతుంది, అందరూ మంచిగా మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా చాలా బాగుంటుంది. ఇదంతా చర్చి లోపల. మేము బయటకు వచ్చేసాము, అక్కడ మ్యారేజ్ జరుగుతుందని చెప్పేసి. ఇక్కడ సెయింట్ థామస్ గారి యొక్క మ్యూజియం అండి. ఇప్పుడు మనం మ్యూజియం దగ్గరకు వచ్చేసాము. అక్కడ టైం అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ చూసుకొని రండి, తర్వాత ఫస్ట్ ఫ్లోర్ చూడొచ్చు అని చెప్పేసి అన్నది ఆమె. అందుకని మేము ఫస్ట్ అయితే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం. మీరు కూడా వచ్చేసేయండి. గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇదంతా. గ్రౌండ్ ఫ్లోర్ సే సెయింట్ థామస్ గారి యొక్క వస్తువులన్నీ ఇక్కడ ఉంటాయంట ఈ మ్యూజియంలో. ఈ సెయింట్ థామస్ గారి ఎముకలు అనేవి భద్రపరిచారండి ఇక్కడ. కింద లోపలైతే బాగుంది, చాలా చల్లగా, బయట ఎండ బాగా కాస్తుంది. మేమైతే ఇక్కడ ఒక పది నిమిషాలు కూర్చున్నామండి. వీడియోలు అయితే తీయనివ్వట్లేదు, చూస్తే సైలెంట్గా తీసుకొని బయటకు వచ్చేసేయాల.
మళ్ళీ బయటకు వచ్చేసామండి లోపల నుంచి. ఇక్కడ సెయింట్ థామస్ గారికి సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. చెప్పాను కదా, వాళ్ళు చూడకుండా మనం వీడియోస్ తీసుకోవాలి, వాళ్ళు చూస్తే తీయనీయట్లేదు, అందుకే కొంచెం మేము ఫాస్ట్గా తీస్తున్నాము. ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఇవంతా మన చర్చి, సెయింట్ థామస్ యొక్క చర్చి స్ట్రక్చర్స్ అన్నీ, బొమ్మలు, సెయింట్ థామస్ గారి ఉన్నటువంటి కాలంలో స్టోన్స్ అవన్నీ ఉన్నాయండి. అన్నీ భద్రపరిచారు మ్యూజియంలో. ఇలాంటివన్నీ మనం ఎక్కడా చూడలేము కదా. ఇవైతే ఒకసారి చర్చి దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ ఇవి ఒకసారి ఒకసారి చూడండి. ఆ కాలంలో ఉన్నటువంటి రాళ్ళు అన్నీ మ్యూజియంలో సెయింట్ థామస్ గారి యొక్క గోర్లు, ఎముకలు అన్నీ మ్యూజియంలోనే ఉన్నాయి. ఇది చర్చి మొత్తం అండి. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు చర్చి మొత్తం అసలు ఎలా ఉంది అని చెప్పేసి. ఇక్కడ నుంచి మేమైతే లిటిల్ మౌంట్ చర్చ్కి వెళ్ళిపోయామండి. అక్కడ నుంచి ఒక పది కిలోమీటర్లు ఏముంటుంది, అది కానీ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. లిటిల్ మౌంట్ చర్చ్కి వచ్చేసాము. సండే కదా, ఆ రోజు అన్ని ప్రేయర్స్ జరుగుతూ ఉన్నాయి. కూర్చోలేదు, తమిళ్లో కదా మనకు అర్థం కాదులే అని చెప్పేసి బయటే. అదిగాక ఆ రోజు బీభత్సంగా ఉందండి ఎండ, మాత్రం తట్టుకోలేకపోయాము. చెన్నైలో కొంచెం ఎండలు ఎక్కువేనండి. ఇదంతా ముందు పార్కింగ్ లాంటి ఏమీ లేదండి, కింద మనం స్టెప్స్ కిందే పార్కింగ్ ఉంటాయి. ఇదైతే స్టెప్స్ పైన, స్టెప్స్ ఎక్కువ వచ్చిన తర్వాత చర్చి ముందు. ఇదైతే మేరీమాత యొక్క గుహ, మేరీమాత ఉంది కదా ఆ గుహ. ఇది చర్చి. ఇదంతా చర్చి లోపలండి. చెన్నైలో కట్టినవన్నీ చాలా బాగున్నాయి చర్చెస్ అన్నీ, చూడదగ్గవి ఒకసారి. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాంటి వీడియోలు చూసి లైక్ చేస్తేనే మాకు ఇలాంటి వీడియోలు ఇంకొకరికి వెళ్ళిపోతాయి, మీరు లైక్ చేస్తేనే.
ఇంత ఓపిక్గా మా వీడియో చూసినందుకు thank you so much అండి. మీరైతే మా వీడియోస్కి లైక్ చేయండి. Thank you, bye.